ఇది మా తెలంగాణ,
ఇది మా ఆంధ్రప్రదేశ్.
శాతవాహనులు, చాళుక్యులు, కాకతీయులు, కుతుబ్ షాహీ నిజాంలు, మతాలకు అతీతంగా పరిపాలన జరిగిన గడ్డ తెలంగాణ.
శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, రేనాటి చోళులు, తూర్పు చాళుక్యులు, విజయనగర రాజుల పాలనలో ఓ వెలుగు వెలిగిన గడ్డ ఇది.
సర్దార్ సర్వాయి పాపన్న, రామ్జీ గోండ్, కొమురం భీం ఇట్లాంటి ఎందరో వీరులకు, ఉద్యమకారులకు జన్మనిచ్చిన నేల తెలంగాణ.
ముతుకూరి గౌడప్ప, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, అల్లూరి సీతారామరాజు వంటి పోరాట యోధులకు జన్మనిచ్చిన గడ్డ ఇది.
బోనాలు, బతుకమ్మ, సమ్మక్క సారక్క జాతర, నాగోబా జాతర, ఏ జాతరైనా ఏ పండుగైనా ఊరూరంతా కలిసి చేసుకుంటాం.
సంక్రాంతి, ఉగాది, తిరుపతి గంగమ్మ, విజయనగరం మావుళ్ళమ్మ జాతరలు, దేవరగట్టులో బన్ని ఉత్సవాలు మా తరతరాల సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకలు.
పేరిణి నృత్యం, బుర్రకథ, భాగవతాలు, జానపద గీతాలు, ఏ పాటైనా ఏ ఆటైనా దుమ్ము లేపేస్తామంతే.
ఆంధ్రుల జీవనాడి కూచిపూడి, ధింసా, తప్పెటగుళ్ళు, లంబాడి నృత్యం వంటి ఎన్నో రీతులు మా సంస్కృతికి సారథులు.
మా మాట కరుకుంటది కావచ్చు, కానీ మేము తెలిసే మాట్లాడతాం.
దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు శ్రీకృష్ణదేవరాయలు. అనేక యాసలు కలిసిన రమ్యమైన భాష మా తెలుగు భాష.
ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా,
రాష్ట్రాలు వేరైనా ప్రాంతాలు ఏవైనా,
మనం అందరం ఒక్కటే.
అన్నదమ్ముల్లా, మనందరిది ఒకే కుటుంబం.
అక్క చెల్లెల్లా, అట్లుంటది మా తెలుగు వాళ్ళతోని మళ్ళా.